నేను చాలా వంటలు చేశాను కానీ palakova ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇది నా experience, first experience palkova. First time కదా అమ్మని సరుకు కాల్ చేస్తాను, నాకు నవ్వు. అంతేనా, ఇంకా దగ్గరికి చెయ్యాలేమో కదా, ఇంకా థిక్ అవుతుంది అంటారా? కానీ స్టవ్ మీద పాలు పెట్టి ఒక టూ అవర్స్ మర్చిపోండి. నీకు వచ్చా అమ్మా, నీకు వచ్చా? ఇది దగ్గరికి అయిపోతూ ఉంటుందా? కట్టేసాను. మనకి తెలియదు. చాలా పెద్దదాన్ని అయిపోయావు సురేఖ అంటారు ఇప్పుడు. నేనైనా ఉంటే నీకు కొంచెం హెల్ప్ఫుల్ గా ఉంటుంది కదా అని పాపం ఆయన ఎక్కడున్నా కూడా మనసంతా ఆలోచన ఇక్కడే ఉంది. ఆ పాలు పెట్టిన వేళ విశేషం మంచిదైందన్నమాట. టైం త్రీ అవుతుంది, నేను ఇంకా లంచ్ చేయలేదు, పర్లేదు. చాలా ధైర్యం చేసుకుని ఓపిక చేసుకుని సక్సెస్ఫుల్లీ పాలకోబిల్లలు రెడీ. హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్. గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పాను. యాక్చువల్గా టైం అయితే టూ ట్వెల్వ్ అయింది. సో ఇవాళ ఏదో అనుకుంటే ఇంకోటి ఏదో జరుగుతుంది. ఆల్రెడీ మీకు అర్థమైంది అనుకుంటున్నాను palakova చేస్తున్నాను అనేసి. సో ఈరోజు palakova చేయాలని నేను అస్సలు అనుకోలేదండి. ఏం జరిగిందంటే పాలు స్టవ్ మీద పెట్టి వెళ్ళి పడుకున్నాను, అంటే లో ఫ్లేమ్లో పెట్టాను. అదొక ఫిఫ్టీన్ మినిట్స్కి టెన్ మినిట్స్కి స్టవ్ ఆఫ్ చేసేయాలి, మర్చిపోయాను. ఒక two hours one and half hour పట్టేసింది మొత్తం మీద. లేచి వచ్చేసరికి పాలు మరీ ఓవర్గా మరిగితే ఆ కలర్ షేడ్ కొంచెం palakova కలర్ షేడ్ వస్తుంది కదా, అలా బ్రౌన్ కలర్లో వచ్చేసింది. ఇంకా palakova చేసేద్దాము అని చెప్పి ప్లాన్ చేసుకున్నాను. యాక్చువల్గా నా లైఫ్లో ఎప్పుడు నేను palakova ప్రిపేర్ చేయలేదు. నేను చాలా వంటలు చేశాను కానీ palakova ఏంటో చాలా టైం తీసుకుంటుంది, ఇది టేస్ట్ ఎలా ఉంటుందో తెలీదు, ఫైనల్గా అది సక్సెస్ అవుతుందో లేదో తెలీదు. ఆ టెన్షన్స్ ఆ ఇది వల్ల నేను ఎప్పుడు అసలు palakova ఎప్పుడూ ట్రై చేయలేదు. బట్ ఏం చేశానంటే ఇదిగో ఈ గిన్నెలో పాలు పెట్టాను. First of all two litres పాలు అండి పెట్టి నేను మర్చిపోవడంతో ఒక one and half hour two hours అయ్యింది అంటున్నాను కదా. పడుకున్నాను, పడుకుని లేచాను, ఎడిటింగ్ చేసుకుంటున్నాను, మళ్ళీ నిద్ర పడుతున్నట్టుగా కొంచెం అలా అలా అనిపించి బద్ధకంగా ఉండి లేట్గా లేచాను. సో అది కూడా ఎందుకు లేచాను అంటే లంచ్ చేద్దాం కదా అన్నట్టుగా లేచాను. మా వారు నాకు మెసేజ్ చేశారు, ఏం చేస్తున్నావు, లంచ్ అయిందా ఏంటి అని చెప్పి నాకు మెసేజ్ చేసేసరికి ఇంకా మెలకు వచ్చింది. అలాగే ఇంకా భోజనం చేసేద్దాం కదా అనుకుని కిచెన్లోకి వచ్చేసరికి స్టవ్ మీద ఉన్న పాలు గుర్తొచ్చి అయ్యో రామ నేను ఇలా వదిలేసి మర్చిపోయానేంటి అని చెప్పి ఇంకా అనుకున్నా. సో ఎప్పటి నుండో అంటే నేను ఎప్పుడు palakova చేయలేదన్నాను కదా, బట్ ఎప్పటి నుంచో అనుకుంటున్నాను palakova ఎప్పుడైనా ట్రై చేయాలి, సారీ ఎక్స్పెరిమెంట్ చేయాలి ఏదేమైనా అని అనుకుంటూ ఉండేదాన్ని. కానీ ఇంత ఎక్కువ పాలతో చేస్తానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అయితే హాఫ్ లీటర్ లేదంటే వన్ లీటర్తో చేద్దాం ట్రై చేద్దాం అని అనుకున్నాను. బట్ నేను ఇంతకుముందు ఇలాగే ఒకసారి చేశాను, పాలు స్టవ్ మీద మర్చిపోయి వదిలేసి లేట్ అయింది స్టవ్ ఆఫ్ చేయడం. అప్పుడు కూడా కొంచెం అలానే అది వేరే కలర్ షేడ్ వచ్చేసింది బ్రౌన్ కలర్లోని. అప్పుడు నాకు అంత తెలియలేదు, ఎలాగో చాలా సగం వరకు మరిగిపోయాయి కదా, దీన్ని palakova చేసేద్దామని అప్పుడు ఐడియా రాలేదు. తర్వాత ఎప్పుడు అనుకున్నాను అనమాట, ఎప్పుడైనా మనం ఇలాగా మర్చిపోయినప్పుడు పాలు పనిగట్టుకుని కాచి మరీ చెయ్యాలంటే అవ్వదు కదా. సో ఎప్పుడైనా ఇలాగా అనుకోకుండా జరుగుతున్న టైంలోని పాలు ఎప్పుడైనా స్టవ్ మీద పెట్టి మర్చిపోతే ఇన్ కేస్ అప్పుడు palakova చేసేద్దామని ఎలా అయితే అనుకున్నానో ఈరోజు అలాగే జరిగింది. సరే అని చెప్పి ఇంకా నేను ఏమంటారు చాలా ధైర్యం చేసుకుని ఓపిక చేసుకుని నేను అసలు ఇంకా లంచ్ దగ్గరికి వెళ్ళలేదు. వచ్చాను, పాలు మరుగుతున్నాయి, చాలా వరకు హాఫ్ అయిపోయినాయి అన్నమాట. సరే ఇంకా కలర్ ఎలాగో షేడ్ కూడా మారిపోయింది. చాలాసేపు దాంట్లో మరిగించి మరిగించి ఇలా ఇత్తడి పళ్ళెంలోకి తిరిగేసాను అనమాట. పాలన్నీ కూడా థిక్గా అయ్యింది, దగ్గరికి వస్తుంది. ఇప్పుడు వరకు నేను అమ్మకి కాల్ చేసి అడిగాను, అండ్ నాకు ఎందుకైనా మంచిది డౌట్, అమ్మకి కాల్ చేయడానికి ముందైతే కొన్ని యూట్యూబ్లో కొన్ని వీడియోస్ కూడా చూసాను, ఏంటి ఏంటి అని ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తున్నారు. ఫ్రైడ్ సూజీ రవ్వలు వేశారు ఒక ఫోర్ స్పూన్స్, కొంతమంది కొంతమంది వినిగర్ వేస్తున్నారు, స్టార్టింగ్లోనే పంచదార వేసేస్తున్నారు కొంతమంది. నాకేం అర్థం కాలేదు, ఇదేంట్రా బాబు అని అనుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టేద్దాం ఉండండి, ఇంక దగ్గరికి వచ్చింది. మీలో చాలా మందికి ఎక్స్పీరియన్స్ ఉండే ఉంటుంది, ప్రిపేర్ చేసిన ఎక్స్పీరియన్స్. అమ్మ కూడా చాలాసార్లు చేస్తారు, బట్ మా అమ్మకు కూడా ఇదే టెన్షన్ అనమాట. ప్రిపేర్ చేసి అంతా ప్లాన్ అంతా చేసుకునేసరికి అది ఎండ్ అయ్యేసరికి ఏమో ఎలా వస్తుందో ఏంటో అనే భయంతో మా కృష్ణ చిన్నమ్మ ఉన్నారు కదా, శిరీష మా కజిన్ వాళ్ళ మదరు, సో చిన్నమ్మని పిలిచేవారు. సో తను బాగా చేస్తారండి చిన్నమ్మ అయితే, అసలు చాలా ఎక్స్పీరియన్స్గా చేస్తారు. ఖచ్చితంగా ఇంకా అమ్మ కబురు పెడతారు అన్నమాట palakova చేశారు అంటే. సో నైంటీ పర్సెంట్ కృష్ణ చిన్నమ్మకే కబురు పెడతారు. చిన్నమ్మ వచ్చి ప్రిపేర్ చేసేవారు. అది చేస్తున్నప్పుడు పక్క నుండి అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం కదా, అటు ఇటు ఒక అడుగు వేస్తూ. సో అలా ప్రిపేర్ చేస్తున్న టైంలో చూసి నేను ఇవాళ ఆ మైండ్లో ఉండవన్నీ కూడా సరే అలాగే చేద్దామని చెప్పి ఇంకా ఇలా ఇత్తడి పళ్ళెంలోకి నేను ట్రాన్స్ఫర్ చేస్తాను అందులో నుంచి ఇందులోకి. ఓకేనండి, చాలా థిక్గా అయ్యింది. ఫస్ట్ టైం చూస్తున్నాను, అంటే నా చేతుల మీదుగా నేను ప్రిపేర్ చేయడం కదా, కొత్తగా అనిపిస్తుంది, హ్యాపీగాని. చాలా చాలా ఇష్టం మా పిల్లలకైతేని. నేను ఎప్పుడు చేయలేదు, వాళ్ళకి అంత ఇష్టమైనా సరే నేను ఎప్పుడైనా ట్రై చేద్దామని అనుకోగా ఎప్పుడు ప్రయత్నించలేదు. చెప్పాను కదా చాలా టైం తీసుకుంటుంది ఇది, మనకు అంత టైం సరిపోక ఇంకా నేను చేసేదాన్ని కాదు ఒక్కటినే, కాస్త భయంతో. తిక్కుగా అయిపోయింది. నేను టూ లీటర్స్ తీసుకున్నాను కదా, దానికి ఒక ఇలా టూ గ్లాసెస్ ఆఫ్ షుగర్ యాడ్ చేస్తున్నాను నేను. అంటే స్వీట్ కూడా కరెక్ట్గా ఉండాలి కదా. నేను palakova తినను, నాకు అంత ఇష్టం ఉండదు. బట్ ఇష్టం అంటే ఇది తయారు చేసిన టైంలో చాలా ఏమంటారు వెట్టగా ఉన్నప్పుడు ఆ కమ్మదనం ఆ టేస్ట్ ఉంటుంది చూడండి, అప్పుడే తింటాను. అవి బిళ్ళల కింద తయారు చేసిన తర్వాత చల్లారిపోయాక హార్డ్గా అయిపోతాయి కదా, అప్పుడు అస్సలు ఇంకా నచ్చవండి, ఇంకా తినలేనమాట. బాగా ఇవి వేడిగా ఉండి ప్రిపేర్ చేస్తున్న టైంలో ఉంటుంది చూడండి ఆ టేస్ట్, ఆ కమ్మదనం చాలా చాలా ఇష్టం. సో ఇదిగో తిక్కుగా అయిపోయింది, అవుతుందా లేదా అవుతుందా లేదా అని చెప్పి అలా ట్రై చేస్తూనే ఉన్నాను.
సో palakova అయితే చాలా దగ్గరగా వచ్చింది, సక్సెస్ఫుల్గా అయ్యింది. నేను షాక్, చాలా చాలా హ్యాపీ ఉన్నాను. అసలు ఎప్పుడు నేను చెప్తున్నాను కదా, ఎప్పుడు ట్రై చేయలేదు. మా అమ్మ కూడా వీడియో చూసి నా కూతురు ఎంత పెద్దదైపోయింది palakova తయారు చేసేసుకుంది అని అనుకుంటారు. మా అత్తయ్య గారు కూడా సేమ్ మా అమ్మలాగానే ఏదైనా ఇలాంటివి ఏమైనా ప్రిపేర్ చేయాలంటే ఆవిడ కూడా చాలా భయం ఉండేది, టెన్షన్. బట్ ఒకసారి ట్రై చేశారు, పాపం చాలా టైం తీసుకుంది, ఒక త్రీ are four hours కలపలేకపోవడంతో మా మామయ్య గారు చేతికి ఇచ్చేసారు. తిప్పుతూనే ఉన్నారు వాళ్ళంతా అలాగా రోజంతా. మేము అందరూ అందరూ ఆ palakova తయారు చేయడానికి ఒక నలుగురు ఐదుగురు చేతులు పడ్డాయి ఆఖరికి. ఆ తర్వాత ఒక్కొక్కసారి అయితే పిల్లలకి ఇష్టం కదా అని చెప్పి మా మామయ్య గారు అయితే మన అత్తయ్య గారింటికి పంపించేసేవారు పాలు అయినా. ఆవిడ కూడా చాలా బాగా చేస్తారు. అంటే ఎక్కువగా ప్రిపేర్ చేసే అలవాటు ఉన్న వాళ్ళకి ఏంటంటే ఎక్స్పీరియన్స్ తోటి బాగా వస్తుంది కదా వాళ్ళకి. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే ఇలా ఇత్తడి పళ్ళెంలో పెట్టడం వలన చాలా తొందరగా అవుతుంది అన్న విషయం నాకు ఈ రోజు ఇప్పుడు ఈ క్షణమే తెలిసింది. నిజంగా ఇది అడుగంటుతూ ఉంటుంది కదా, మనం ఇలాంటి స్టీల్ కడాయిలు కానీ ఏమైనా పెట్టుకుంటే అది చాలా ఇబ్బంది పడ్డాలి మనం. అడుగంట మాడు పట్టేసి అవి చాలా అంటే మరీ అంత థిక్గా ఉండొచ్చు ఉండకపోవచ్చు. బట్ ఇలాంటి థిక్గా ఉండేటువంటి బాండి కానీ పళ్ళెం కానీ ఇలాంటివి తీసుకుని ప్రిపేర్ చేస్తే చాలా బాగుంటుంది. పిల్లలకి రోజు సర్ప్రైజ్, మా హీరోస్ ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయారు అనుకోండి, లంచ్ చేయాలి. లంచ్ చేసి ఎడిటింగ్ హాఫ్ మార్నింగ్ చేసుకున్నాను. ఎడిటింగ్ చేసుకుని అలా అలసటగా అనిపించి పడుకున్నాను. ఈ లోపు ఇదిగో ఈ ట్విస్ట్ ఇచ్చింది మనకి పాలు మరిగిపోవడంతో, ఇలా జరగడంతో ఇంకా ఇలా స్టార్ట్ చేశాను. ఎక్స్పెరిమెంట్స్ ఫస్ట్ టైం చేస్తున్నానే కానీ నాకు చాలా టెన్షన్, అది థిక్గా అవుతుందా లేదా, ఉండలు కట్టేస్తుందేమో, షుగర్ వేసిన తర్వాత ఇంకేమవుతుందో ఏంటో రకరకాల ఆలోచనలు. ఇలాంటి ఇత్తడి పళ్ళెం తీసుకోవడం వల్ల చాలా యూజ్ ఉండడమే కాకుండా ఇలాంటి సిలికాన్ స్పాచులాస్ ఉంటాయి కదా, ఇది రీసెంట్గా తీసుకున్నాను, త్రీ వస్తాయి అన్నమాట సెట్. ఇది వచ్చేసి దోశ పెనానికి యూజ్ చేసేటువంటి ఈ స్పాచులా అలాంటిది అనమాట, దోశ స్పాచులా టైప్ ఇది. మిగతాది ఇంకొకటి ఉంటుంది ఇక్కడ, ఇంకొకటి వచ్చేసి కొంచెం ఇది ఒక గరిటె టైప్ లాగా వచ్చిందన్నమాట ఇలా. అండ్ ఇంకొకటి కూడా సేమ్ దీంట్లోనే ఒక స్మాల్ సైజు, అలా త్రీ ఉన్నాయి తీసుకున్నాను. ఇందులో కలర్స్ కూడా ఏం లేవు, వాడు ఇచ్చిన కలర్లోనే ఇంక ఇందులోనే చూసుకున్నా, అమెజాన్లో తీసుకున్నాను, చాలా బెటర్గా ఉంటుంది. ఆ ఇంకా ఇంతకీ మ్యాటర్ ఏంటంటే స్పాచులా తోటి మనం ఇలాగ కలుపుతూ ఉండడం వల్ల అసలు చెయ్యి నొప్పే లేదండి. మా వారు ఇప్పుడు కాల్లో అంటున్నారు, అమ్మో ఏంటి వేళ ఇలా పెట్టుకున్నావు, నేనైనా ఉంటే నీకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా అని. పాపం ఆయన ఎక్కడున్నా కూడా మనసంతా ఆలోచన ఇక్కడే ఉంది ఆయనకి, పాపం అంటే ఒక్కతే చేసుకుంటుంది, అది కూడా ఫస్ట్ టైం అని చెప్పి. సో ఇదేంటంటే మనం ఇలాంటి స్టీల్ గరిటెలతో తిప్పుతూ ఉంటాం కదా ఇలాగా, నిజంగా చాలా చేయి నొప్పేస్తుంది, మరి ఎందుకో తెలియదు. సో సౌండ్ కూడా ఎక్కువగానే వస్తుంది దీంతో. దీంతో కంటే కూడా ఈ సిలికాన్ స్పాచులా చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. నాకు చాలా హ్యాపీ ఉంది. అంటే చెప్తున్నాను, ఇది ఒక టిప్ మాట. నేనే ఈరోజు ఫస్ట్ టైం చేసినా కానీ నాకు ఒక విషయం తెలిసింది ఇందులోని. అండ్ మన palakova చాలా దగ్గరికి వచ్చింది, అయిపోతుంది. నేను అస్సలు అనుకోలేదండి చక్కగా రెడీ అయ్యి వీడియో షూట్ చేయాలి ఏం అనుకోలేదు, చెప్తున్నాను. ఇంట్లో ఎలా ఉన్నానో అలాగే వచ్చేసాను. ఇంకా కిచెన్లో సడన్గా అంటే అది కలుపుతూ ఉన్నాను, మీగడ కట్టేస్తుంది, దగ్గరికి అయిపోతుంది. నేను అంత రెడీ అయ్యి వచ్చి స్పెషల్గా వీడియో షూట్ చేసి మీతో షేర్ చేసుకునే అంత టైం లేదు. ఎలా ఉన్నానో వాళ్ళకి అలాగే మీతో షేర్ చేసేస్తున్నాను. అలాగే వచ్చి ఇంకా వీడియో అనేది కంటిన్యూ చేసి షేర్ చేస్తున్నాను ఇలాగా. ఏమనుకోకండి, అనుకోకుండా ఇది నా ఎక్స్పీరియన్స్, ఫస్ట్ ఎక్స్పీరియన్స్. palakova ఎలా ప్రిపేర్ చేస్తాను ఏంటి అన్నది మెమరబుల్గా ఉండాలని చెప్పి అప్పటికప్పుడు అనిపించి ఇంకా వీడియో షూట్ చేయడం స్టార్ట్ చేశాను. హ్యాపీ ఉందబ్బా నిజంగా, చూస్తుంటుంటే టెంప్టింగ్గా ఉంది, చాలా నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. కొంచెం ఇది దగ్గర పడిందంటే ఇంకా బాగుంటుంది. బట్ ఇప్పుడే అసలు విషయం మనకు తెలియంది, ఇందులో ఇలాచీ వేస్తారా లేదా, నెయ్యి వేస్తారా లేదా, రకరకాల ఆలోచనలు. బట్ ఇలాగే వేస్తారు ఇంతవరకే అన్నది నాకు తెలుసు. ఇంకా ఇందులో నెయ్యి అనేది వేయరు, పాలల్లోనే చాలా వరకు ఫ్యాట్ ఉంటుంది కదా, అంతకుమించి మళ్ళీ నెయ్యి సెపరేట్గా వేయరు అనుకుంటున్నాను. బట్ లాస్ట్లో మనం ఇది కన్సిస్టెన్సీ అంతా దగ్గరికి అయిపోతుంది కదా, అయిపోయిన తర్వాత దీన్ని చక్కగా మంచి మంచి రౌండ్గా చేసుకుని అలా బిల్లల్లాగా ఒత్తుతారు కదా, రెండు ఫింగర్స్ ఇలా నొక్కుతారు కూడా పైగా వాటిని. నొక్కిన తర్వాత అంటే దీన్ని దీని అంతటిని దగ్గర చేసిన తర్వాత నెయ్యి రాసినటువంటి ఆ పళ్ళెంలోకి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసేవారు అనమాట. అందులోకి వేసి అప్పుడు పాలకో బిల్లలు చేసేవారు, అది నాకు గుర్తుంది. బట్ అది ఇప్పుడు ఇప్పుడు వేసేసుకుని కూడా మనం దీన్నే దగ్గరికి అయిన తర్వాత బిల్లలు చేసుకోవచ్చా ఇదే పళ్ళెంలో అని ఆలోచిస్తున్నా. లేదు అంటే ఇలా కూడా చేసేసుకోవచ్చేమో. ఇంకా నెయ్యి జస్ట్ అలా ఫింగర్స్కి అంటే మనం గులాబ్ జామ్ చేస్తున్నప్పుడు ఎలా ఉంటుందో నెయ్యితో అలా రాసుకుంటూ ఉండలు చేసి చేసుకోవచ్చు అని అదొకటి తెలుసు. నేను అలా చేద్దాం అనుకుంటున్నాను. దగ్గరికి అయిపోవచ్చింది. ఫస్ట్ టైం చేసిన చాలా చాలా సక్సెస్ఫుల్గా వచ్చింది. ఎంత పేషెన్స్ ఇదో ఉంటే అంత సక్సెస్ఫుల్గా ఉంటుంది. బట్ ఫస్ట్ డేనే ఇంత సక్సెస్ఫుల్గా రావడం నేను చాలా హ్యాపీ అబ్బా. ఇంతేనా, ఇంకా దగ్గరికి చెయ్యాలేమో కదా, ఇంకా థిక్ అవుతుందంటారా? ఓకే, ఇంకా నేను ఇంచుమించు ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచుతాను, ఇంకా దగ్గరికి అయిపోవచ్చింది. మా సైడ్ అందరు ఇత్తడి పళ్ళెంలోనే ప్రిపేర్ చేస్తారు చాలా వరకు, తొందరగా అవుతుంది, థిక్గా ఉంటుంది, చాలా థిక్గా ఉంటుంది మాట ఇది. దాని గురించి మందంగా ఉన్న బాండీలో అయితే బెటర్. ఇంట్లో స్టీల్ ఏమైనా ట్రై చేద్దాం అనుకున్నాను, బట్ నాకు ఎందుకు మా వాళ్ళు ఎలా చేశారు అలానే చేయాలనే ఫీలింగ్లో నేను దీంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడేనండి ఈ కలర్ రావడం, ఇంత థిక్గా ఉండటం అసలు తినేయాలనిపిస్తుంది. బట్ ఫస్ట్ టైం చేశాను కదా, చక్కగా ప్రిపేర్ చేసి ఇంకా దీపం వెలుగుతుంది, టైం త్రీ అవుతుంది. నేను ఇంకా లంచ్ చేయలేదు, పర్లేదు.
ఒక్కోసారి అంతే, మరి ఏం చేస్తాను చెప్పండి. అంటే ఒక one hour back, one hour కాదులేండి, ఇది ప్రిపేర్ చేసి ఇంచుమించు అలా అయిపోతుంది. ఒక టూ టూ అవర్స్ బ్యాక్ అనుకుంటా పడుకోవడానికి వెళ్ళినప్పుడు అనుకుంటా ఒక బొబ్బట్టు తినేసి వెళ్ళి పడుకున్నాను. ఇక్కడ స్వీట్స్ అవి చక్కగా ఆర్డర్ చేసుకుంటే భలేగా చాలా మంచి మంచి టేస్టీ స్వీట్స్ అన్నీ మనకి అవైలబుల్గా ఉన్న షాప్స్ ఉంటాయి కదా స్వీట్ షాప్స్లో. అలా నేను చూసి సెలెక్ట్ చేసి జొమాటోలో అయితే బొబ్బట్లు, లడ్డూలు ఇంకేవేవో పెడతా ఉంటాను అప్పుడప్పుడు. ఇంకా అలా ఆర్డర్ చేసిన బొబ్బట్లు ఉంటే తిన్నాను, తినేసి వెళ్ళి పడుకున్నాను. అమ్మతో మాట్లాడదామని చేశాను, palakova చేస్తున్నాను, నాకు చిన్న హెల్ప్ కావాలి. యాలకులు కూడా వేయకూడదు కదా,
ఎయ్యరమ్మా, ఎయ్యరు ఎయ్యరు.
నెయ్యి కూడా వేయకూడదు, అది ఉండలు చేసినప్పుడే నెయ్యి రాసుకుంటారు.
అంతేనమ్మా, అంతే అంతే.
సరే, ఆ విషయం గురించే కాదు, ఇంకా ఇంకా దగ్గర చెయ్యాలా? ఇంకానే
రావాలమ్మా, ఇంకా దగ్గరికి రాబోతుంది.
కట్టేసి కింద దింపేసి ఇంకా దగ్గరికి అయిపోతూ ఉంటుందా? కట్టేసాను, మనకి తెలియదు.
తిప్పుకుంటూ ఉండాలమ్మా. దాంట్లో దాంట్లో దగ్గర తిప్పుకుంటూ ఉండాలి, కింద చేసుకో కింద చేసుకో.
ఇంకే కట్టేసానులే. సరే అయితే, సరే సరే
సరే.
ఉంటాను. అమ్మ మధ్య మధ్యలో కాల్ చేస్తూనే ఉన్నారు, ఎంతవరకు వచ్చిందని ఎంతవరకు వచ్చింది అని. ఫస్ట్ టైం కదా అమ్మ అసలు కాల్ చేస్తా నాకు నవ్వు. ఏదో ఫస్ట్ టైం వంటలు చేసిన వాళ్ళకి పక్క నుండి ప్రిపేర్ చేసి చెప్తూ ఉంటారు కదా, అలాగా అమ్మ ఏమంటున్నారంటే మర్చిపోయాను, స్టవ్ కిందకి పెట్టేసుకో, కిందకి పెట్టేసుకుని దాన్ని ఇంకా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఈ టైంలో కాస్త గిన్నెలో నేతిని వేసుకుని చేతులకి అవి చక్కగా అప్లై చేసుకుని వీలైతే చూస్తాను, బిళ్ళల్లాగా వస్తే చిన్న చిన్న ఉండల కింద చేసి బిళ్ళల్లాగా నొక్కి పెడతాను. అందుకే వేడివేడిగా పట్టుకెళ్ళి కొంచెం దేవుడి దగ్గర పెట్టేస్తే అది ఎలా ఉందో చూద్దాం. ఎందుకంటే నేను తర్వాత తినను కదా, వేడి చల్లారిపోయి ఇంకా ఇంచుమించు ఒక త్రీ ఫోర్ అవర్స్ అయిపోయింది అనుకోండి, ఆ తర్వాత అస్సలు తినను, ఇంకా ఇంక పిల్లలకే ఉండిపోద్ది. సో హోమ్ మేడ్ది కదా, పైగా ఇంకా చాలా టేస్టీ ఉంటుంది, పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు వచ్చిన వెంటనే నా చిన్న కొడుకు పెద్ద కొడుకు ఒకటే డైలాగులు వేస్తారు, నీకు వచ్చా అమ్మా, నీకు వచ్చా ఇది అంటారు. ఎప్పుడు ప్రిపేర్ చేయలేదు. ఎక్కడైనా తిన్నారనుకోండి, అమ్మ నువ్వు కూడా చేయొచ్చు కదా అంటా ఉంటున్నా ప్రతిసారి అనుకున్నాను నేను చెయ్యాలి చెయ్యాలని. మీలో ఎంతమందికి ప్రిపేర్ చేయడం వచ్చా అన్నది కమెంట్ చేయండి. అసలు అసలు విషయం అడగట్లేదు నేను. సో నాలాగా ఎంతమందికి రాదన్నది కూడా కమెంట్ చేయండి. నాలా అసలు భయపడుతూ ఇంతవరకు చెయ్యని వాళ్ళు ఎవరున్నారు అన్నది కమెంట్ చేయండి. అలా ఎవరైనా ఉంటే ఇలా ఈజీగా చక్కగా ఈజీ టిప్స్ చెప్పాను కదా ఆల్రెడీ. నాకులాగానే స్టవ్ మీద పాలు పెట్టి ఒక టూ అవర్స్ మర్చిపోండి. స్టవ్ మీద మర్చిపోయారు అనుకో, అది సగం టైం కలిసి వస్తుంది. ఇవాళ అలా నిజంగా కలిసి వచ్చింది, అస్సలు అనుకోలేదు. రాసిపెట్టి ఉంది వాళ్ళు ఇంకా ప్రిపేర్ చేయాలని చెప్పి. ఆ పాలు పెట్టిన వేళ విశేషం మంచిదైందన్నమాట. ఇంకా సక్సెస్ఫుల్గా చక్కగా మంచి రిజల్ట్ వచ్చింది.
మమ్మీ ఇప్పటికే తిట్టేస్తుంది, కలపాలి కలపాలి కలుపు కలుపు నాతో మాట్లాడుకో అని. నేనేం మీతో కబుర్లు వేస్తున్నాను, ఈ వీడియో చూసి అనుకుంటుంది పిచ్చి పిల్ల కబుర్లు వేస్తుంది కలపట్లేదు అని. ఇంకేం కలపాలి, అది ఉండలు కట్టేస్తే కలపాలి, బాగానే ఉంది కదా అని నేను వదిలేస్తున్నాను మరి. సరే ఇంకా నేను మాట్లాడి చాలాసేపు మాట్లాడుతున్నా, రండి ఒకసారి మీకు చూపించేస్తాను. ఇంకా చాలు, నేను కూడా వీడియో ఎండ్ చేసేస్తా. ఇది దగ్గరికి అయిపోయింది. నేతలు రాసుకుని చక్కగా ఉండల కింద చేసి వీటిని బిళ్ళల కింద ప్రిపేర్ చేసి ఒకవేళ చేస్తే నేను అవి మీకు షేర్ చేస్తాను, ఓకేనా? ఆకలి వేసేస్తుంది, నడుము నొప్పి వచ్చేస్తుంది నిజంగా చాలా. అసలు ఆ ఫ్యాన్ కూడా ఆయన చెప్పకపోతే ఇంకా నేను సగం నీరస పడిపోయేదాన్ని. అసలు ఏం యూజ్ చేయలేదండి, జస్ట్ పాలు అలా మరిగిని దగ్గరికి అయిపోయింది. అసలు పాలు దగ్గరికి అవుతాయా, అంత తిక్కు అవుతుందా అనుకునేదాన్ని చిన్నప్పుడు. నా చేతుల మీదుగా అది అంత దగ్గరికి అయ్యేసరికి ఇప్పుడు నేను నమ్మాను ఇన్ని ఇయర్స్ తర్వాత. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఎక్సలెంట్గా వచ్చింది, పర్ఫెక్ట్గా.
యాక్చువల్గా మీరు ఈ వీడియో చూసి ఎలా ఎంజాయ్ చేశారో నాకు తెలియదు, కానీ నేను మాత్రం ఎడిటింగ్ చేస్తున్నప్పుడు చాలా చాలా ఎంజాయ్ చేశాను. యాక్చువల్గా నేను ఏదైనా ఇలా ఒక వీడియో చేయాలని అని అనుకుంటున్నప్పుడు నేను అలా ఫ్లోలో వెళ్ళిపోతూనే ఉంటాయి నా మాటలు, నా అల్లరి, నా చేష్టలు ఇవన్నీ కూడా. అవి నేను చూసుకుని నేనే నవ్వుకుంటున్నాను, అమ్మో ఇంత టాపిక్ మాట్లాడి ఇంత అల్లరి చేశానా అని. అంటే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ వలన అది తెలియకుండా ఎక్సైట్మెంట్లో వచ్చేస్తుంది అన్నమాట మాటలు అలాగా. సో ఇదండి ఈరోజు మా ఈ palakova తయారీ హిస్టరీ అంతా కూడా. అనుకోకుండా హిస్టరీ కాదు అది, యాక్చువల్గా ఎక్స్పీరియన్స్ టాపిక్ చెప్పాలంటేనే.
ఎంత చక్కగా యమ్మీగా వచ్చిందో. ఓకే అర్థమైంది. ఫస్ట్ ఫస్ట్ palakova
అర్థమైపోయిందంట ఏదో, అంటే ఏదో అలవాటు ఉన్నట్టుగా మాట్లాడేసుకుంటున్నాను నాలో నేనని. అంటే యాక్చువల్గా నాకు ఫస్ట్ తెలియలేదు, బాల్స్ చేయడానికి ట్రై చేశాను. చాలా చాలా వేడిగా ఉంటుంది నిజంగా, కాలిపోయింది చెయ్యి అయితేనే. అయినా సరే ట్రై చేయాలి, ఎలా చేయాలని అని అనుకుంటే అప్పుడు ఐడియా వచ్చింది. నెయ్యిని ఎక్కువ రాసుకున్నాను అనమాట, టూ హ్యాండ్స్కి ఎక్కువ రాసుకుని అప్పుడు నేను ఈ బాల్స్ కింద తయారు చేస్తే వెంటనే వచ్చింది. బట్ ఆ హ్యాండ్లో అరచేతిలో నుండి ఇంకో చేతిలోకి రావట్లేదు. అప్పుడు ఈ స్పాచులాతోటే బయటికి తీసి వేరే పళ్ళెంలో కలిపి పెట్టడంతో చక్కగా అవి స్టిక్కీగా అంటిపోయాయి అన్నమాట. పళ్ళానికి కూడా నెయ్యి రాసి పెట్టాను ఆల్రెడీ, చూసారు కదా. దేవుడి దగ్గర అయితే పెట్టాలనుకున్నాను, పెట్టేసి నేను టేస్ట్ చూసా. నాకైతే కాస్త షుగర్ ఎక్కువైందని అని అనిపించింది. బట్ నేను అంతగా తినను కాబట్టి, అంటే నాకు స్వీట్ అంత ఎక్కదు, అంత ఇష్టం ఉండదు. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు, వాళ్ళకి నచ్చుద్దని అని అనుకున్నాను.
చూడండి palakova బిళ్ళలు చక్కగా రెడీ అయిపోయాయి. సక్సెస్ఫుల్లీ palakova బిళ్ళలు రెడీ. చాలా చాలా హ్యాపీగా ఉంది. పడట్లేదు అవి, చక్కగా స్టిక్కీగా అంటిపోయాము.
సో తీసుకున్నటువంటి ఆ టూ లీటర్స్కి కలిపి అయితే ఒక ఫార్టీ టు ఫిఫ్టీ వరకు ఈ palakova బిళ్ళలు అయితే వచ్చినాయండి. సో ఈ మేము మా సైడ్ palakova బిళ్ళలే అంటాం, మీరు ఏమని పిలుస్తారు వాటిని అన్నది నాకు చెప్పండి. సో ఆల్మోస్ట్ అందరూ అలానే పిలుస్తారని అనుకుంటున్నాం. ఫస్ట్ టైం నేనైతే కండ్రిగలో తిన్నాను, చాలా టేస్టీ palakova, బాగా ఫేమస్ అక్కడ. దాని తర్వాత నేను అలా నెమ్మదిగా ఎవరైనా చేస్తే అది వెట్గా ఉన్నప్పుడే తినేదాన్ని, చెప్పాను కదా ఆల్రెడీని. సో అవి కాస్త డ్రై అయిపోయిన తర్వాత స్ట్రాంగ్ అయిపోతుంది కదా, ఇంకా నాకు అక్కడ తినాలని అనిపించేది కాదు.
సో ఈ వీడియోలో నాకే నే నాకు నేనే ఏమనిపించానంటే పూర్తిగా చంద్రముఖిగా మారిన గౌరీ అని చెప్పేసి చంద్రముఖి మూవీలోనే జ్యోతిక కోసం ఉన్న టాపిక్ లాగా అనిపించింది. అంటే నా హావభావాలు ఉంటాయి కదా ఫేస్లోనే, అవన్నీ రకరకాలుగా మారిపోవడంతో నాకే అలా అనిపించింది. మీరెవరు ఏమనుకోకండి, సరేనా? చూసి భయపడకండి.
ఓకే అండి, ఫైనల్లీ పాలకోవా బిళ్ళలు అయిపోయాయి. ఎంత సక్సెస్ఫుల్గా వచ్చాయో చూడండి. నాకే అనిపిస్తుంది నేనెలా తయారు చేశానని. వీటిని ఇప్పుడు ఫోటో తీసి మా వారికి అండ్ అమ్మ వాళ్ళకి, అక్క వాళ్ళకి అందరికీ పంపిస్తే చాలా పెద్దదాని అయిపోయావు సురేఖ అంటారు. ఇప్పుడు త్రీ థర్టీ అయింది. రిమైండర్ పెట్టానమాట. అంటే నేను ఇంకో అంటే నేను రెడీ అవ్వడానికి ఒక ఫైవ్ మినిట్స్ ముందు పెట్టుకుంటాను. ఇప్పుడు నేను ఎలానా వెళ్ళి కాస్త ఫ్రెష్ అప్ అయ్యి ఫేస్ వాష్ చేసుకుని ఫ్రెష్ అప్ అయ్యి పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళాలి. కరెక్ట్గా టైంకు చూడండి ఎలా అయ్యిందో. చాలా హ్యాపీ ఉందండి, చాలా చాలా. సరే ఫోటో తీస్తాను, మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఓకే, మరి ఇంకా ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. సో ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అనేది చాలా అద్భుతంగా వచ్చాయి. సో ఈ రోజు జిడ్డు అవతారంతో వీడియో షూట్ చేసేస్తాను నేను అనుకోలేదు, ఏమనుకోకండి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మంచిగా ఇలా ఏదైనా అనుకుంటున్నప్పుడు బాగా రెడీ అయ్యి వీడియో తీస్తాను. ఇంకా ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. సో నెక్స్ట్ వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. ఓకేనా, బాయ్ బాయ్.
సో రేపు వచ్చేటువంటి దీపావళి పండుగకి ఒక స్వీట్ అయితే రెడీ అయిపోయిందనే హ్యాపీ ఫీలింగ్ నాకైతే. అండ్ ఇంకొక విషయం ఏంటంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చి నిజంగా నేను చెప్పినట్టుగానే ఎగ్జైట్ అయిపోయి చాలా హ్యాపీగా తిని టేస్ట్ చాలా బాగుంది అన్నారు. ఇవన్నీ కూడా మంచిగా ఒక కంటైనర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ అయినా ఉంటాయన్నమాట. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. రేపటి నుండి ఇంకా దీవాళీ క్లీనింగ్స్ ఇవన్నీ కూడా కొంచెం నేను బిజీ ఉంటాను. ఇంకా మరో రొటీన్తో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను, ఓకేనా? అంతవరకు వీడియోస్ చూస్తుండండి. Take care, bye bye.